కొన్ని నెలల తర్వాత బాగి నిండు గర్భిణిగా ఉంటుంది. నిండు గర్భిణిగా ఉన్న బాగి చేత అమర్ ఎక్సర్సైజులు చేయిస్తూ ఉంటాడు. ఇక దాంతో బాగి అమ్మో ఈ ఎక్సర్సైజులు నా వల్ల కాదండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ 10 రోజుల్లో నీకు డెలివరీ ఉంది, పుట్టే బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా ఎక్సర్సైజులు వాకింగ్లు చేయాలి కదా బాగి అని అంటూ ఉంటే అప్పుడు బాగి ఈ ప్రేమ అంతా కూడా 10 రోజులే కదా, 10 రోజుల తర్వాత కడుపులో ఉన్న బిడ్డ పుట్టిన తర్వాత అప్పుడు మీ ప్రేమనంతా ఆ బిడ్డ మీద చూపిస్తారు కదా అని చెప్పి అమర్తో అంటూ ఉంటే ఏంటి జెలస్గా ఉందా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఉండదా మరి, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు మీరు ఈ బాగీని పూర్తిగా పక్కన పెట్టేసి బిడ్డ మీద ప్రేమ చూపిస్తారు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అమర్ బాగి మాటలకు నవ్వుతూ మాటలతో టైం వేస్ట్ చేయకు, చేయాల్సిన వర్కౌట్స్ చాలా ఉన్నాయి అని అంటూ ఉంటాడు. అమ్మో మీ టార్చర్ని నేను తట్టుకోలేకపోతున్నాను అని బాగి అంటూ ఉంటుంది. ఉండండి ఆర్మీని పిలుస్తాను అని చెప్పి పిల్లలు రండి అంటూ బాగి పిల్లలందరినీ కూడా హాల్లోకి పిలుస్తుంది. ఇక అప్పుడు చాటుగా ఉండి మనోహరి ఇదంతా కూడా చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇకప్పుడు అంజు, మిస్సమ్మ పాపం చెల్లి, మేమన్నా పుట్టిన తర్వాత డాడీ ట్రైనింగ్కి బలయ్యాము, కానీ పాపం చెల్లి మాత్రం పుట్టక ముందు నుండే డాడీ ట్రైనింగ్ని తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే నిన్ను అంటూ అమర్ అంజుని ఆట పట్టిస్తూ అలా ప్రేమగా కొడుతూ ఉంటాడు. ఇక దాంతో పిల్లలు అందరూ కూడా ఎంతో సంతోషంగా బాగి నవ్వుతూ ఉండడంతో అప్పుడు మనోహరి ఇంకా కోపంతో రగిలిపోతూ మేడ మీదకి వచ్చి అక్కడున్న స్తంభాన్ని గుద్దుతూ ఈ కుటుంబం అంతా ఇంత సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు చెంబ ఏదో ఒకటి చేయాలి మనోహరి, ఆ బాగీని చంపేయాలి, దాని కడుపులో ఉన్న బిడ్డ పుట్టకూడదు అని అంటూ ఉంటే ఇన్ని రోజులుగా ఏమీ చేయలేకపోయిన వాళ్ళం ఇప్పుడు మాత్రం 10 రోజుల్లో ఏం చేయగలమని చెప్పి మనోహరి అంటూ ఉంటే తప్పదు మనోహరి, ఏదో ఒకటి చేయాలి, లేకపోతే మన ప్రాణాలకే ప్రమాదం. ఆ బాగీ కడుపులో ఉన్న బిడ్డ మామూలుది కాదని చెప్పాను కదా, కృష్ణుడి అంశతో పుట్టబోతుంది. అభిమన్యుడు కడుపులో ఉండగానే అన్ని విషయాలు తెలుసుకున్నట్టు ఇప్పుడు ఈ పాప కూడా అలాగే బాగీ కడుపులో నుండే అన్ని విషయాలు తెలుసుకుంటుంది కాబట్టి మన అందరి అంతు ఖచ్చితంగా చూస్తుంది. ఆ బిడ్డను పుట్టక ముందే అంతం చేయాలి అని చెప్పి రణవీర్తో మనం ఒకసారి మాట్లాడాలి, మన ముగ్గురం కలిసి ఆ బాగీని కడుపులో ఉన్న బిడ్డను అంతం చేయాలని చెప్పి చెంబ మనోహరికి చెబుతూ ఉంటుంది. మరోవైపు బాగి ఒంటరిగా తన గదిలో అంజు గీసిన పాప డ్రాయింగ్ని చూస్తూ ఉంటుంది. నా కడుపులో ఉన్న నువ్వు అచ్చుగుద్దినట్టు ఇలాగే ఉంటావా? అందమైన నుదురు, చేపలాంటి కళ్ళు, బుజ్జి ముక్కు, బుజ్జి గడ్డం, అందమైన పెదవులతో ఇలాగే ఇంత అందంగా ఉంటావా? నిన్ను ఎప్పుడెప్పుడు కలుసుకోవాలా అని నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను. నువ్వు పుట్టిన రోజున నువ్వు ఏడుస్తూ నేను నవ్వుతూ మనమిద్దరం ఒకరినొకరం చూసుకునే క్షణం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? తల్లి బిడ్డల మధ్య మొదటిసారిగా ఉండే ఆ కలయిక చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ క్షణం కోసం నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను. నిన్ను ఎప్పుడెప్పుడు చూడాలా అని నేను చాలా ఎదురు చూస్తున్నాను. కానీ ఇంకా 10 రోజులు టైం ఉంది, వెయిట్ చేయక తప్పదు. మీ నాన్న నా చేత చేయించిన వర్కౌట్స్ వల్ల, వాకింగ్ వల్ల నేను చాలా అలసిపోయాను, కాసేపు కూర్చుంటాను అని చెప్పి బాగి అలా మంచం మీద కూర్చోబోతూ ఉంటే అనుకోకుండా కాలు స్లిప్ అయ్యి కింద పడబోతూ ఉంటుంది. అలా బాగి కింద పడబోతూ ఉంటే కడుపులో ఉన్న బిడ్డ అమ్మ జాగ్రత్త అమ్మా అని అంటూ ఉంటుంది. ఇక అలా బుజ్జి పాప వాయిస్ వినగానే బాగి ఒక్కసారిగా చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నాతో మాట్లాడింది ఎవరై ఉంటారు అని బాగి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడు అమర్ బాగి ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని చెప్పి అక్కడికి వస్తూ ఉంటాడు. ఏమండి, ఇప్పుడు నేను కింద పడబోతే ఎవరో నాకు అమ్మ జాగ్రత్త అని చెప్పినట్టుగా అనిపించిందండి. ఒకవేళ అంజు కానీ చెప్పిందేమో, అంజు ఎక్కడా అని అంటూ ఉంటే అంజు పైన గదిలో స్కూల్కి రెడీ అవుతుంది. అయినా అంజు నిన్ను మిస్సమ్మ అని పిలుస్తుంది కదా, మరి అమ్మ అని ఎవరు పిలుచుంటారు అని అమర్ అంటూ ఉంటాడు. నేను చెప్పేది నిజమండి అని బాగి అంటూ ఉంటే ఒకవేళ అదంతా నీ ఇల్యూజన్ ఏమో అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. లేదండి, నేను ఇక్కడ నిలబడ్డానా, అంజు వేసిన పాప డ్రాయింగ్ చూస్తూ తనను ఎప్పుడెప్పుడు కలుసుకోవాలా అని కాసేపు మాట్లాడాను, తర్వాత ఇలా కింద పడిపోయాను అని బాగి అంటూ ఉంటే ఇప్పుడు నువ్వు సీన్ అంతా కూడా రీక్రియేట్ చేసి నాకు చెప్పాల్సిన అవసరం లేదులే బాగి, నీ మాటలు నేను నమ్ముతున్నాను అని చెప్పి ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పి అమర్ బాగీకి ప్రేమగా ట్యాబ్లెట్ ఇస్తాడు. మరోవైపు రణవీర్ దగ్గరికి మనోహరి చెంబ ఇద్దరు కూడా వస్తారు. బాగీ కడుపులో ఉన్న బిడ్డను మనం చంపాలని రణవీర్తో అంటూ ఉంటే ఇప్పటికే నేను నీకు చాలా సాయం చేశాను మనోహరి, ఇక సాయం చేయడం నా వల్ల కాదు, నేను చేయను, నా బిడ్డ ఎక్కడుందో చెప్తానని నన్ను ఆశ పెట్టావు అని రణవీర్ అంటూ ఉంటాడు. అవును, ఆ బాగిని కడుపులో ఉన్న బిడ్డను చంపేస్తావేమోనని నేను నీతో అలా చెప్పాను, కానీ నువ్వు ఏమి చేయలేకపోయావు కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెంబ, రణవీర్ నువ్వు కూడా ప్రయత్నించాలి, ఎందుకంటే కేవలం మనోహరికి మాత్రమే కాదు తన కడుపులో ఉన్న బిడ్డ వల్ల మన అందరికీ ప్రమాదం ఉంది అని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. ఇక అలా ముగ్గురు కలిసి బాగిని బిడ్డను చంపాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. మరోవైపు బాగి పాప డ్రాయింగ్తో అక్క అని మాట్లాడినప్పుడు యమలోకంలో ఉన్న ఆరుకి బాగి మాటలు వినిపిస్తాయి. చెల్లి అంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది. బాగి పాప డ్రాయింగ్తో మాట్లాడుతూ, అక్క నా కడుపులో పెరుగుతుంది నువ్వే కదక్క, ఖచ్చితంగా నన్ను అమ్మ జాగ్రత్త అని పిలిచింది కూడా నువ్వే అయ్యుంటావు, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని నేను ఆశగా ఎదురు చూస్తున్నాను అంటూ అలా బాగి మాట్లాడిన మాటలు ఆరుకి వినిపిస్తాయి. ఆ మాటలు విన్న వెంటనే ధూమ్ తక అంటూ భూలోకంలోకి వెళ్ళాలనుకుని తన ఉంగరంతో వెళ్ళాలని ప్రయత్నిస్తుంది. కానీ తను వెళ్ళలేకపోవడంతో ఛ, గుప్తా గారు యమధర్మరాజు గారు ఇద్దరూ కలిసి భూలోకానికి నాకు వెళ్ళే అవకాశం లేకుండా చేశారు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎలాగైనా సరే భూలోకానికి వెళ్ళాలి, డెలివరీ అయ్యే వరకు బాగి పక్కనే ఉండాలని చెప్పి ఆరు అనుకుంటుంది. ఇంతలో నారద మునీంద్రుల వారు యమలోకంలోకి వస్తారు. అప్పుడు ఆరు ఆయనను చూసి మొహాన్ని పక్కకు తిప్పేసుకుంటూ డల్గా ఉంటుంది. ఇక అప్పుడు నారద మునీంద్రుల వారు ఆరు దగ్గరికి వచ్చి, ఇంద్రజ, నువ్వింకా మీ నాన్నగారి మీద అలక మానుకోలేదా? నువ్వు ఇంకా ఈ లోకంలోనే ఉన్నావేంటి? ఎన్ని రోజులు ఈ లోకంలోనే ఉంటావు అని చెప్పి నారద మునీంద్రుల వారు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు, మీకు ఒక నిజం చెప్పనా, నేను ఇంద్రజని కాదు అని అంటూ ఉంటే, నువ్వు మళ్ళీ పరాచకాలు ఆడుతున్నావు కదా అని చెప్పి నారద మునీంద్రుల వారు అంటూ ఉంటారు. లేదు, నేను నిజమే చెప్తున్నాను, నేను ఒక మామూలు మనిషిని, నేను చనిపోయాను, అందుకే ఈ లోకానికి వచ్చాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, నేను నమ్మలేకపోతున్నాను, చనిపోయిన ఒక మనిషి ఇన్ని రోజులు ఈ లోకంలో ఉండడం ఏంటి? శిక్ష అయినా అనుభవించాలి, లేదంటే మరుజన్మైనా పొందాలి. అలా ఆ రెండు కాకుండా నువ్వు ఇక్కడే ఉండడం ఏంటి? నీ విషయంలో ఏం జరిగిందో యమధర్మరాజు గారిని నేను నిలదీస్తాను అని చెప్పి నారద మునీంద్రుల వారు యమధర్మరాజు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక దాంతో ఆరు గతంలో యమధర్మరాజు నీ విషయంలో మేము తప్పిదం చేశామని చెప్పిన విషయం గుర్తు చేసుకొని, గతంలో యమధర్మరాజు గారు కూడా నా విషయంలో ఏదో తప్పిదం జరిగిందని అన్నారు, అదేంటి తెలుసుకోవాలని చెప్పి ఆరు ఆలోచిస్తూ ఎలాగైనా సరే యమధర్మరాజు గారిని ఒప్పించి నేను భూలోకానికి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.